ఇంకే పిండి తొందరగా, ఇడ్లీ ఆకలి అవుతుంది.
ఇప్పుడే మొదలు పెట్టావా, ఇందాక మొదలు పెట్టావా?
<laughs> అదంతా కట్ చేసిన.
జాగ్రత్త మరి.
లేదు, ఇప్పుడే మొదలు పెట్టిన.
చూసావా, ఆవిడ పాల ప్యాకెట్ అంటున్నారు చూసావా? మరి నువ్వు చేసిన పనికి.
ఏ పాల ప్యాకెట్?
అక్కడ పాల ప్యాకెట్, పాల సీసా.
అవును, ఇచ్చినాంగా.
పొద్దున చూశాను కదండి అంటున్నారు ఆవిడ.
ఇచ్చినాంగా.
ఇచ్చానమ్మా, ఒకవేళ నిజంగా ఉన్నా ఇంట్లో అంతే కదా.
అంతే మరి.
ఉప్పు ఐదు ఇంట్లో.
మనం ఇద్దామని చెప్పినాగా నేను.
నాకు రెండు లేని దొంగతనాలు అంట కడుతున్నావు నువ్వు. ఉప్పు ఐదు ఇంట్లో.
నేను చెప్పా నీకు తీసుకోక, నువ్వు ఎందుకు తీసుకున్నావు మరి?
నువ్వే అన్నావు కాకి పిల్లి ఎత్తుకుపోతుంది, కోతి ఎత్తుకుపోతే తీయన్నావు. నేను వచ్చేస్తున్నాను, ఎవరిదో పెట్టుకున్నా పట్టుకెళ్తారమ్మా అన్నాను.
చేసానా?
ఇంకో కొంచెం వేయి, ఇంకో కొంచెం వేయి, ఇంకో కొంచెం వేయి.
నేను సరదాగా వీడియో కోసం అంటాను, తీసుకోకూడదు.
చాలు.
సలా.
ఆ స్పూన్ ఇక్కడ వేయి. ఇదేంటి?
అయ్యా, అదేందో పడ్డది దాంట్లో.
నేను అంటాం పాపం నలకిది.
ఇచ్చిన గిన్నెలు.
ఇడ్లీ అంటే బాబు, ఇడ్లీ ఇడ్లీ అన్నాడండి. వచ్చిన కాడి నుంచి అప్పుడే చేతితో ఇలా ఇచ్చాడండి. 1500 ఉష్ అయిపోయినాయండి బాబు. నేను ప్రభుకు 500 ఇచ్చాను.
మన జీవితంలో ఎప్పుడు డబ్బులు శాశ్వతం కాదు.
ఒక 500 ఏమో అన్ని పిచ్చి పిచ్చి నగలు కొనుక్కున్నానండి. ఇంకొక 500 ఉష్ అంటే 1500 అయిపోయింది చూసారా కదా బాబు. ఒక్క రూపాయి ఖర్చు అవుతుంది బాబు. వీడు వచ్చిన కాడి నుంచి నాకు డబ్బులు అయిపోతున్నాయండి.
అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఎక్కడి నుంచి వస్తున్నాయా? రొంకుమూడు ఇస్తున్నాడు నాకు తెలీదా? ఆడు పెద్ద తిరుపతోడు వేసాడు కదా, ఎడుతా ఎడుతాను అనకూడదు. అందరికీ 3000 ఇచ్చి 3500 ఇచ్చి నాకంటే 2000 అంట. మళ్ళీ వచ్చి ఇస్తానండి అంటాడు. నాకు ఫోన్ చేయి మరి, బస్సు టికెట్కి వెళ్దాం. ఒక 1000 వేయమని. ఏంటి రేపు ఇచ్చేదండి, వెళ్ళిపోదామా?
నీ ఇష్టం, వెళ్ళిపోదామన్నా నేను రెడీ, ఉందామన్నా రెడీ.
ఇదివరకు మరి ఉండి ఉంటానన్నప్పుడు మరి అలా వెళ్ళిపోదాం అంటున్నావు, ఏంటి కారణం? మళ్ళీ అక్కడ ఒకతున్నది ఇప్పుడు.
నేనేమనలేదు పోదామని, నువ్వే అన్నావు పోదామని.
ఆ?
ఒకవేళ పోయేది ఉంటే పోయి వద్దాం, లేదు ఉందామంటే ఉందాం. మనం ఉన్నాం అనుకో ఇక్కడ నువ్వు ఖర్చులు భరాయించలేవు. అందుకే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉందాం అని చెప్పా.
వెళ్ళిపోదాం అన్నాడు. వద్దమ్మా మీ అమ్మని ఇంట్లో వద్దు, మనకు ఉన్నాయి కదా గాసం, శుభ్రం వండుకున్నాం తిందాం అంతే.
నడు పోదాం మరి, పోయి మళ్ళీ ట్రైన్కి వద్దాం.
ఇదిగో ఇది ఇలాగే మా అమ్మగారికి అలా అందిస్తే మేము చచ్చిపోయేవాళ్ళం. ఎందుకు ఇలా అందించే బదులు మేమే చేసేస్తాం అనేవాళ్ళం. వద్దమ్మో పొయ్యి దగ్గర కూర్చుని ఏ కారం తండి ఉప్పు తండి అనేవారు మా అమ్మగారు. మాకు ఓ కోపం వచ్చేసేది. కారం ఉప్పు చింతపండు నూనె నీళ్ళు పెడితే ఇంకెందుకు దాకబెట్టి లేదు అనేవారు మా అమ్మగారు అంతే. ఆ కూర ఎంతో టేస్ట్ వచ్చింది. అలా ఎదవల్లారు మీరే చేయండి అంటే ఇంకంత మేము వండిన కూర మా నాన్నగారు అర్థమైపోయింది. ఏదో చేసింది కూర అనేవారు. అర్థమైపోయింది, ఏదో చేసిందండి వద్దంటే అనేవారు అంతే.
ఇడ్లీల పైన కొంచెం కారం చల్లు, బాగుంటుంది.
ఇంకో రేకి.
ఇంకో రేకు ఆడుంది.
బాబోయ్, నీకు అసలు చెప్పలేనమ్మా నేను.
ఇవన్నీ మడ్డి మడ్డి ఉన్నాయి. నాలుగా మూడా?
ఇప్పుడు నేను కడిగితే మట్టి వచ్చినాయా?
మూడు చాలా.
మూడు చాలా నీకు, ఆరు చాలా ఇడ్లీలు.
నాకు నాలుగు నాలుగు ఎనిమిది. సరిపోతాయిలే. నీకు ఒక నాలుగు, నాకు ఎనిమిది సరిపోతాయి.
అనుకో, ఆరు సరిపోక ఆరుని.
ఓకే, అంతేనా పిండి వచ్చింది మొత్తం కలిపి?
నువ్వు 20 రూపాయలకి ఇంకో లొట్టు వచ్చేస్తుంది లేకపోతే. ఇందాక పారపల్లోడు చూడు కడగండి, నాకేం నేను కనిపించుకో. ఈసారి రమ్మని చెప్తాను. యుద్ధానికి ఏం పేరు ఉన్నది, నువ్వు యుద్ధానికి వచ్చావని అడుగుతాను. వాళ్ళు తినేసి మొదలెడతారండి బాబు. నిద్రలో పటా పటా పటమంటే చెవులు అల్లల్లాడిపోవాలండి నేను.
ఎలకలు భలే తిరుగుతున్నాయి.
రేపు ఉన్నది వాళ్ళకి తగ్గిన, ఇవాళ అది ఇవాళ వైకుంఠం ఎందుకని ఊరుకున్నాను, పాపం వద్దని రేపు చెప్తాను. నన్ను పాపం చేసేస్తున్న షర్ట్ చూసారా ఎలా ఉన్నదో?
షర్ట్ మారట్లేదు.
మూడు రేకులు చాలమ్మా.
భలే కట్ చేసా. మూడు చాలులే. పిండి ఉందిగా, ఏ మరి పొద్దుటికి పాడైపోద్దేమో.
ఓ పాడవ తట్టేసుకోవచ్చు.
ఉంటుందా? ఉంటే ఉంచు మరి.
ఎందుకంటే ఇంతకమ్మ వేస్ట్.
ఓకే.
పట్టేసుకోవచ్చు.
కొంచెం కారం ఇచ్చానా? కారం వేస్తావా?
నేను ఇలా చూశాను అంటే నీ కింద తడిసిపోవాలి.
డైలాగ్ బాగుంది.
మీకు నొప్పి పెట్టిందమ్మా, ఎలా నొప్పి పెట్టిందమ్మా?
ఎగురు డాన్స్ యేసు ప్రభు చర్చ్ కాడికి పోయి.
మరి ఏంటంటే చట్నీ.
చట్నీ ఏమొద్దులే, కారం వేసుకొని తిందాం.
మూత ఏది? దాని మూత.
దాని మూత అదొక్కటే పట్టకొచ్చినావు నువ్వు లోపలికి.
ఎలాగంటావు? చూడు ఇక్కడ.
మూత మరి ఆగు చూస్తా. మళ్ళీ మూత ఎత్తుక్కోవాలిరా నాయన. ఇప్పుడు పెద్ద టాస్క్ అయిపోయింది. బిగ్ బాస్లో కూడా ఉండవు ఈ టాస్క్లు.
కాదు, ఇలా మూత తీసాను నేను.
మూత తీసినావా?
ఇలా తీసాను.
మూత తీసినావు అంటే మరి ఉంటుంది. ఇటు పక్క అయితే ఉంటుంది, అటే ఉంటుంది.
ఏంది? అది నేను అలా తీసానని.
నువ్వు తీసానన్నావు కానీ ఎత్తుక్కోవడం చేతకాలేదుగా. కడుగు అది, బాత్రూంలో పోయి కడుగు. ఏందోనమ్మా ఈ పాటలు పొద్దుటి నుంచి మోత మోగుతున్నాయి. పాటలు ఎక్కడ ఆగట్లేదు అసలు.
వీడు వచ్చాక నాకు మడ్డి పనులు వచ్చేసినాయండి బాబోయ్.
అవును.
నీట్గా చేసుకునేదాన్ని.
కరెక్టే కరెక్టే, నిజమే.
ఒకదాన్ని నీట్గా చేసుకునే.
స్టోర్ బియ్యం వండి పెడుతుందండి నాకు రోజు.
చట్నీ ఏమన్నా చేసేనా? 2 నిమిషాల్లో అయిపోతుంది.
చట్నీ ఎందుకు, కారం వేసుకుని తిందాంలే, బాగుంటది.
చిచ్చి, అదే అంటారు మరి.
ఏదో డైలాగ్ చెప్పు, ఇంకెందుకు లేట్.
ఏమి తిన్నోళ్ళు అలాగే ఉంటుందమ్మా.
ప్యాకెట్ తొక్కినాం అనుకో. ఏమి తిన్నవాళ్ళు అంటే అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. చేస్తా అంటే చెయ్యి మరి. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, చేలో కోసినావుగా.
నువ్వు చేలో కోసేవని 90 సార్లు అనక్కర్లేదు. నువ్వు కోయమంటే నేను కోసాను. నాటకం చెప్పు, నువ్వే కొను కోయమన్నా నేను కోసాను.
సరే, నేనే కోయమన్నా కోసినావు కానీ చట్నీ చేయి మరి. పచ్చిమిరపకాయలు ఇంకేంది, పల్లీలు ఉన్నాయా?
గుడ్డు ఉన్నాయి.
మరి ఎట్లా చేస్తావు పచ్చడి? టమాటాలు కూడా లేవుగా. శనగపప్పుతో చేయొచ్చా?
అయ్యో ఉంచుకోండి. అన్నీ అయిపోతున్నాయమ్మా ఇక్కడికి వస్తేనా. కందిపప్పు అని శనగపప్పు తెచ్చానమ్మా. అయ్యా.
అక్కడ తిప్పలేదు నువ్వు గ్యాస్.
ఇంకా అలా వయసు అయిపోయిందమ్మా నాకు. మా పిల్ల ఎప్పుడో 5 ఏళ్ళ నాడే అంత వయసు అయిపోయింది.
మరి 5 ఏళ్ళ నాడే అయిపోయింది వయసు నీది, ఇప్పుడు అయిపోవడంలో ఏముంది?
చూడడం తప్పు నాది. సింగిల్ మొన్న కాబట్టి అలా చెబుతానండి. మీది శనగపప్పు ఎక్కడ పెట్టి నేను?
అన్నీ ఎత్తుక్కోవడమేనమ్మా నీ వల్ల, ఒక్కటి గుర్తుండదు నీకు.
నాకు గుర్తుండకపోయినా నేనే నేర్చుకుంటాను.
అన్నీ వెతుక్కోవడం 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 అయిపోయింది. ఇదేదో తాబీ చేయడే అదో పడేసిన నల్లదారం కట్టి.
వాళ్ళు ఇంచక కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎప్పుడు కబుర్లు చెప్పుకుంటారు. నేనా ఒక ఆడదంతా కబుర్లు చెప్పుకోరు ఎప్పుడు కూడా. మొగుడు తోటే నాకు వస్తుంది. మొగుళ్ళు దొరుకుతారు, ఆడమనుషులు దొరకరు.
పో మరి నువ్వు కూర్చొని కబుర్లు చెప్పుకో పో పోయి.
అది బుర్ర కొట్టుకుంటా అంటే వెళ్ళిపోడు అంటున్నారు వాళ్ళు. పాపం మా అబ్బాయికి ఏం ఊసుకోవట్లేదు వెళ్ళండి అంటున్నారు వాళ్ళు.
నేను అట్లేం లేదు, వాళ్ళు ఎవరో నాకు పరిచయం లేరు. వాళ్ళ మధ్యలో మీ ఆడవాళ్ళ మధ్యలో ఎక్కడి నుంచి నేను చెప్పు నేను, అందుకే దూరంగా పోయి నించున్నా.
ఎంత అన్నం పాడు చేసేసాడో చూడు మరి.
నువ్వు పాడు చేయలేదు.
నేను కొంచెమే చూడు, నేను నీకు మళ్ళీ కొంచెం
నేను నీకేం చెప్పినా అంత అన్నం నాకు పెట్టొద్దు అన్నా, నువ్వు పెట్టినవు.
మాట్లాడితే వీడియో తీసుకుంటున్నా, నా ముఖాన్ని ఏ వీడియో లేదు.
నువ్వు కూర చేసుకున్నప్పుడు చెప్పిన కనకమ్మ వీడియో తీసుకో అని, ఆహా లేదు తీసుకోలేదు. నేను వీడియో పెట్టినప్పుడే నీకు వీడియో గుర్తొచ్చింది, కానీ నువ్వు పనులు చేసుకునేటప్పుడు మాత్రం తీసుకోవు.
అందరూ అంటున్నారు ఆయన చూసాను నేర్చుకోండి అంటున్నారు అందరూ. ఏం చేయను, నాకు
నేర్చుకో మరి, నన్ను చూసానా నువ్వు? పప్పు వండినావు, పప్పు వండేటప్పుడు నేను వీడియో తీసినా తీసుకోవచ్చుగా. నేను చెప్పిన పప్పు వండేటప్పుడు తీసుకో కనకమ్మా అని, తీసుకోవాలా? తప్పు నాది కదా, అది నీది. మళ్ళీ తప్పు నా వైపు చూపిస్తావు నువ్వు.
ఇవాళ తృప్తిగా ఇడ్లీ తింటానమ్మా. నీ గుడ్డు మండిపోవాలి కారం.
హలో, ఆ, ఆ, పేటిఎం నైనా? ఆహా.
కెత్తా ఓకే.
పోనీ ఏ ఆవకాయైనా చేసి తినేద్దామంటే ఆవకాయ తిన్నంటండి. మళ్ళీ ఎందుకంటే ఎంత వేసి అందుకని మళ్ళీ చట్నీ చేస్తున్నాను.
అందుకే నేను కారం తిందాం అన్నా, నువ్వు వింటావా నా మాట?
నువ్వా? ఏ దొంగ నాటకం. ఆవిడ ఎలాగ కారం తిందో, మనం వద్దంటే అదే మంచి మర్యాదగా ఉంటుంది అని వేసావు.
నేను తింటా కారం, నువ్వు తినకు. నువ్వు చట్నీ తిను, నేను కారం తింటా.
వీడు నా కొడుకు,
వీడెవడు చిన్నోడా?
వీడు నా కొడుకు, వీడు నీ కూతురు.
కూతురా? ఆడపిల్లనా? అబ్బా భలే ఉంది, నాకు ఇచ్చే మరి.
ఇది
ఇది నాది, భలే ఉంది.
దాన్ని ప్రేమించే కమ్మోయ్.
రాత్రి కల్లోకి వచ్చింది చూడండి.
అదే నువ్వు దాన్ని ప్రేమించేసావా?
పాడైపోయింది, నల్లగా చేసినావు దీన్ని. దుమ్ము దుమ్ము పట్టిపోయింది.
దరిద్రం అవుతుందా? స్టీల్ సామాన్లన్నీ ఇంకా రూమ్లోకి ఎక్కించేస్తానమ్మా. అన్నీ అందివి రేపు 4 గంటలు లేపుతాను నేను. లేకపోతే ఇప్పుడు 10ంటికి సర్దేద్దాం. నువ్వు తుడిసేయి అన్నీ ఆ రూమ్లో పెట్టేయి.
ఓకే, నువ్వు కడుగు, నేను తుడుస్తా.
నేను స్టూల్ వేసి నేను ఊరికే గుడ్డతో తుడిసి ఇచ్చే అంతే నాకు నువ్వు.
ఓకే
నేను సర్దేస్తాను. ఇంకా గొడవ ఉండదమ్మా, శుభ్రం చేయి వేసుకొచ్చి పక్క
ఓకే. అవును, ఇల్లు మొత్తం మూసుకుపోయింది.
అసలు ఈడిసేస్తున్నాయి, మాట్లాడితే చేసేస్తున్నాయి.